సో నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. మనం ఇప్పుడు గుంటూరులో ఉన్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఏవైతే ఉన్నాయో అవి చూడడానికి వచ్చాం. సో ఈ వీడియోలో కంప్లీట్గా ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు ఎక్కడ దాకా వచ్చాయని చూసే ప్రయత్నం చేద్దాం. గతంలో కూడా నేను రెండు వీడియోలు ఈ శంకర్ విలాస్ బ్రిడ్జికి సంబంధించి పెట్టడం జరిగింది. సో ఆ వీడియోలు మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో పైన ఇస్తా. సో ఆ రెండు వీడియోస్ ఏవైతే ఉన్నాయో వాటిని కంపేర్ చేసుకుంటే మీకు నిర్మాణ పనులు ఎక్కడ దాకా వచ్చాయనేది క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికి మనం గుంటూరు జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ జనరల్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి మొదలు పెట్టుకొని సో చివరి దాకా వెళ్దాం. ఆల్రెడీ బ్రిడ్జ్ మీద ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అది కూడా కూల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, డిమాలిష్. సో మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ కొన్ని నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. సో గమనించవచ్చు, ఇది మన గుంటూరు జనరల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి పిల్లర్ అని చెప్పొచ్చు. సో ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి. సో కొంతమంది ఆఫీసర్స్ కూడా ఇక్కడ నిలబడి దానికి సంబంధించినటువంటి కొన్ని చర్చిస్తూ ఉన్నారు. సో ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకెళ్ళిపోదాం. సో మిత్రులారా, ఇక్కడ నుంచి మీరు గమనించవచ్చు, అక్కడ నుంచి ఆ జాకీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ దాకా వెళ్ళి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, ఇక్కడ మనకి కింద కాంక్రీట్ లాంటిది కూడా పోసారు మనకి. సో ఇక మనం ముందుకెళ్దాం. సో మిత్రులారా, ఇప్పుడు మనం కొంచెం ముందుకు వచ్చేసాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే లెఫ్ట్ సైడ్ వరుసగా కొన్ని పిల్లర్స్ కనపడతా ఉన్నాయి మనకి. అదేవిధంగా ఈ రైట్ సైడ్ కూడా కొన్ని పిల్లర్స్ కనపడతా ఉన్నాయి. సో చాలా వరకు పైకి లేపేశారనమాట, గ్రౌండ్ నుంచి పైకి వచ్చేసాయి. సో ఒకసారి మనం అక్కడ ఆ దగ్గరికి వెళ్ళి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, గతంలో కొన్ని డిమాలిషన్ చేశారు ఇక్కడ రోడ్డు అమ్మట ఉన్నటువంటి కొన్ని బిల్డింగ్స్, అవి కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. సో మిత్రులారా, ఇక్కడ డ్రైనేజ్ వాటర్ కూడా మనకి ఇక్కడ పారుతా ఉంది. సో ఇవి అటు సైడ్ నుంచి వస్తూ ఉన్నాయి. ఈ నీళ్ళన్నీ కూడా పోవడానికి ఇక్కడ మనకి చక్కగా ఇట్లాంటి దోణిలు లాంటివి వేసేసి ఆ వాటర్ అంతా కూడా వెళ్తూ ఉంది, మీరు గమనించవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ అనమాట. సో ఇటు నుంచి మనం రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. సో మిత్రులారా, మనకి ఇక్కడ పెద్ద గుంత కూడా తవ్వారు ఇటు సైడే. సో మీరు గమనించవచ్చు, అక్కడ వాటర్ కూడా ఉంది.
సో మిత్రులారా, మనం ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాం, గుంటూరు జనరల్ హాస్పిటల్ ఎంట్రన్స్ నుంచి వచ్చాం అనమాట. ఇప్పుడు ఇక్కడ దాకా ట్రావెల్ చేసుకుంటా వచ్చాము. ఇప్పుడు ఇంకా ఏదైతే మెయిన్ ఇది ఉందో, పగలగొట్టాల్సిన ఇది ఉందో, డిమాలిషన్ చేయాల్సింది ఉందో అక్కడికి వచ్చాము. దాని దగ్గరికి వెళ్ళి మనం డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. ఒక్కసారి నేను జూమ్ చేసి చూపిస్తా చూడండి. సో ఇప్పుడు మనం అక్కడ దాకా వెళ్దాం. రెండు జాకీస్ ఉన్నాయి, అటు సైడ్ ఇటు సైడ్ పెట్టి మధ్యలో డిమాలిషన్ చేస్తూ ఉన్నారు. ఒకసారి అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, డ్రైనేజు ఇక్కడ నుంచి వస్తుంది మనకి. సో ఇక్కడ నుంచి వస్తున్న డ్రైనేజు మనకి అటు సైడ్ నీటి కాలువ తీసి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మిత్రులారా, ఇది కలెక్టర్ ఆఫీస్ రూట్ అనమాట. ఇటు సైడ్ వెళ్తే మనం అదేవిధంగా గుంటూరు మెడికల్ కాలేజ్ కూడా ఉంది మిత్రులారా. సో ఇటు వాహనాలు కూడా వస్తూ ఉన్నాయి, ఇటు మీరు గమనించవచ్చు. సో మిత్రులారా, ఇటు నుంచి కూడా మనం రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు, అదేవిధంగా గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళొచ్చు ఈ రూట్ కూడా. సో మిత్రులారా, మీరు ఇక్కడ గమనించవచ్చు, ఒకవైపు ట్రైన్స్ పోతానే ఉన్నాయి, ఒక పక్క పనులు కూడా జరుగుతూ ఉన్నాయి అనమాట. వేటికి ఇబ్బంది లేకుండా జాకీస్ పెట్టి వర్క్ చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు, దేనికి ఇబ్బంది కలగకుండా. సో మీరు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు, ఆల్రెడీ కొన్ని పనులు పైన జరుగుతూ ఉన్నాయి. మనం అక్కడికి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
సో మీరు గమనించవచ్చు, మిషన్కి లాంటిది ఉంది, అది దానికి ఈ జాకీ ఆ వైర్స్ ఏవైతే ఉన్నాయో అవి కట్టారు. అవి కట్టి దాన్ని కదిలిస్తున్నారు, ముందుకు కదిలిస్తున్నారు. మీరు గమనించవచ్చు, అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది, లేపుతున్నారు చూడండి. సో దాన్ని జాకీతో పైకి లేపారు, మీరు గమనించవచ్చు. అది ఒక మిషన్. సో ఆపరేటర్ వచ్చేసరికి మనకి ఇక్కడ ఉన్నారనమాట. సో అంటే చాలా వెయిట్ ఉంటాయి కాబట్టి వాటిని మనం నార్మల్గా కదిలించలేము మిత్రులారా. ఈ టైర్స్ కూడా ఏముండవు, ఈ జాకీలు పెట్టి పైకి లేపుకొని ఎక్కడికక్కడ కట్ చేస్తున్నట్టున్నారు మేబీ. సో మనం ఒకసారి పైకి కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఇది అయిపోయిన తర్వాత. సో పనులు అయితే చాలా వేగంగానే జరుగుతూ ఉన్నాయి. పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మన గుంటూరు ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పిన విధంగానే పనులు కూడా స్పీడ్గానే జరుగుతున్నాయి. గతంలో కూడా 2 వీడియోస్ పెట్టాను అనమాట. సో ఆ వీడియోస్ మీరు చూస్తే మీకు ఆ వ్యత్యాసం ఏంటనేది మీకు క్లారిటీ వస్తుంది, ఎంతవరకు పనులు జరిగినాయి అనేది కూడా క్లారిటీ వస్తుంది అనమాట. సో ఓకేనా? సో మిత్రులారా, ఇప్పుడు మనం చూస్తున్న జాకీ ఆల్రెడీ ఇది వర్క్ చేస్తూ ఉందన్నమాట. సో ఇది చాలా పవర్ఫుల్గా కనిపిస్తుంది మనకి. సో మీరు గమనించవచ్చు, ఇక్కడ అంతా కూడా కొంచెం డిఫరెంట్గా వెయిట్, దాని వెయిట్ మొత్తం మోయడానికి కూడా మనకి చాలా ఇదిగా ఉంది ఇది. సో మీరు గమనించండి, అక్కడ ఆల్రెడీ ఇందాకలా ఒక మిషన్ని పైకి లేపడం జరిగింది. సో ఇక్కడ టైర్లు ఇవన్నీ కూడా గమనించవచ్చు. సో ఇట్లాంటిదే సేమ్ అటు సైడ్ కూడా ఒకటి ఉంది అనమాట. సో అటు కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆల్రెడీ కొంత భాగాన్ని ఇక్కడ తొలగించేశారనమాట. సో ఆల్రెడీ మిషన్స్ పెట్టి సైడ్ మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్ కోసేసి ఆ పర్టికులర్ పార్ట్ వరకు మనకి తీసేయడం జరిగింది. సో సేమ్ ఇలానే కూడా, సో ఈ మధ్యలో ఈ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఉన్నటువంటి దీన్ని కూడా తొలగించేశారు. సో సేమ్ ఇంక ఇదే ప్రక్రియ అనమాట. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, పనులు కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ మధ్యాహ్నం లంచ్కి వెళ్ళారనమాట ఇప్పుడే. సో మిత్రులారా, ఇక్కడ మిషన్స్ ఉన్నాయి చూడండి, మిషన్స్ పెట్టి కట్ చేస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ చాలా వరకు అయిపోయింది మిత్రులారా, మీరు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు.
సో పెద్ద పెద్ద జాకీస్ బట్టి ఆ పర్టికులర్ మొక్క ఏదైతే ఉందో మొక్కను హోల్డ్ చేసి సైడ్ నుంచి కోసేసి ముక్కలు ముక్కలు సపరేట్ చేస్తూ ఉన్నారు మిత్రులారా. సో పక్క ట్రైన్స్ కూడా వెళ్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తుంది గుంటూరు రైల్వే స్టేషన్ అనమాట ఇది. సో ట్రైన్స్ వెళ్ళడానికి ఏమి ఇబ్బంది లేకుండానే సో ఈ బ్రిడ్జ్ని కూడా తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మనకి పర్మిషన్స్ వచ్చిన తర్వాత నుంచి చాలా స్పీడ్గా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు గమనించండి, అక్కడ ఫస్ట్ హోల్స్ చేస్తూ ఉన్నారు అనమాట. మిషన్స్ పెట్టి హోల్స్ చేసిన తర్వాత ఆ హోల్స్లో ఈ జాకీని, ఆ జాకీ వైర్స్ ఉంటాయి కదా, వాటిని పట్టించేసి ఆ సైడ్ నుంచి ముక్కను కట్ చేసి ఆ ముక్కను సపరేట్ చేస్తూ ఉన్నారు. సో ఇది ప్రాసెస్. సో మీరు ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద జాకీస్ ఉన్నాయి. ఇది మీకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ చూడడానికి మాత్రం బయట నార్మల్గా జనరల్గా చాలా పెద్దగా కనిపిస్తూ ఉంది. సో ఇవి మిషన్స్. సో ఇది కూడా ఒక మిషన్ అనమాట కట్ చేయడానికి. లోపల చాలా మందమైనటువంటి రాడ్స్ ఉంటాయి, అదేవిధంగా చాలా స్ట్రాంగ్ కాంక్రీట్ ఉంటుంది కాబట్టి అదంతా కూడా కట్ చేయడానికి యూజ్ చేస్తున్నటువంటి మిషన్స్ ఇవి. సో అది మిత్రులారా. సో చుట్టూ చూడొచ్చు, ఇక్కడ నుంచి మీకు క్లియర్గా కనపడతా ఉంది. సో ఇక్కడ ఇప్పుడే పని లంచ్ చేయడానికి వెళ్ళారు. ఆ లంచ్ చేయడానికి ఆ గ్యాప్లో మనం వీడియోని కవర్ చేస్తా ఉన్నాం అనమాట. సో ఇటు జాకీ పెట్టారు. సో మిత్రులారా, మనం ఇప్పుడు ఇటు సైడ్కి వచ్చాం అనమాట. ఫస్ట్ గుంటూరు జనరల్ హాస్పిటల్లోకి వెళ్ళి ఉన్నాం, 1 టౌన్, ఇది 2 టౌన్లోకి వచ్చాం. రైట్ సైడ్ వచ్చేసరికి అరండల్పేట, మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి బ్రాడీపేట అనమాట. సో ఇటు నుంచి చూస్తున్నాం, ఇది రెండో జాకీ అనమాట. ఇక్కడ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి, మీరు ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు. సో అక్కడ మిషన్స్ పెట్టి కట్ చేస్తా ఉన్నారు. సో ఇక్కడ నుంచి ఆ మిషన్ ఏదైతే ఉందో జాకీ లాంటిది మనకి క్లియర్గా కనపడతా ఉంది, మీరు క్లియర్గా గమనించవచ్చు. సో ఆ మధ్యలో పార్ట్స్ ఏవైతే ఉన్నాయో మిషన్స్ పెట్టి నీట్గా కట్ చేసి ఆ ముక్కలు మొక్కలు సపరేట్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా ట్రైన్స్ వెళ్ళడానికి పోవడానికి ఏ ఇబ్బంది లేకుండా ఓ పక్క ఇది కట్ చేసుకుంటానే ఓ పక్క ట్రైన్స్ కూడా వెళ్తా ఉన్నాయి అనమాట మనకి. సో అది మిత్రులారా మీరు క్లియర్గా ఇక్కడ గమనించవచ్చు. సో మిత్రులారా మీరు ఇక్కడ చూడొచ్చు, కట్ చేసి ఒక మొక్క తీసారనమాట. ఫస్ట్ ఏంటంటే ఒకసారి దగ్గరికి రా. సో మనకి ఇక్కడ మధ్యలో హోల్స్ చేసేసి, హోల్స్ చేసిన తర్వాత దాంట్లో ఏదైతే ఉందో మన జాకీని తగిలిచ్చేసి సో సైడ్ నుంచి కోసేసి అనమాట. ఆ జాకీ అనేది దాన్ని పట్టుకుని ఉంచిద్ది. దాన్ని ఏంటంటే ఆ ముక్కను కోసేసి కట్ చేసి పక్కకి తీసేస్తా ఉన్నారు. సో అక్కడ హోల్ చేశారు. I think నేను అంటే ఎగ్జాక్ట్ పైన చూడలేదు, నేను అదే అనుకుంటున్నాను. ఆ హోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ హోల్స్లో జాకీ వైర్స్ ఉంటాయి కదా, వాటిని వేసేసి పట్టుకొని తర్వాత ఆ ముక్కను వరకు కట్ చేసి సైడ్ చేసేస్తున్నారని నేను అనుకుంటున్నాను మిత్రులారా. సో అక్కడ జరుగుతుంది కూడా అదే.
సో మిత్రులారా, ఇప్పుడు జాకీ టైర్స్ కూడా చూడండి, కొంచెం పైకి లేపున్నట్టు ఉన్నాయి. సో గమనించవచ్చు ఇక్కడ మీరు క్లియర్గా. సో మిత్రులారా, మీరు ఇక్కడ చూడొచ్చు, పెద్ద డ్రిల్లింగ్ మిషన్ కూడా ఉందన్నమాట. పెద్ద పెద్ద బండలు ఏదైతే కాంక్రీట్ ఏదైతే ఉంటుందో దాన్ని దీంతోనే యూజ్ చేసి పగలగొడతా ఉన్నారు. అందులో ఉన్నటువంటి ఐరన్ కూడా సపరేట్ చేసి మనకి సపరేట్ చేయడానికి కూడా ఈ డ్రిల్లింగ్ మిషన్స్ యూజ్ చేస్తా ఉన్నారు అనమాట. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. మనకి ఎక్కడ చూసినా కూడా పని మాత్రం ఎక్సలెంట్గా జరుగుతూ ఉంది. అది సో మిత్రులారా, మీరు ఇక్కడ గమనించవచ్చు, ఒక పెద్ద గుంత అనేది తీశారు. సో మనం అక్కడ ఆల్రెడీ గమనిస్తా ఉన్నాం, ఏదైతే పెద్ద పిల్లర్ ఉందో ఆ పిల్లర్ తీయడానికి మినిమం ఇదిగో చూడండి, చాలా లోతైనటువంటి గుంతను తీస్తా ఉన్నారు. గుంతలు కూడా చాలా లోతుగా తీస్తున్నారు. సో చాలా స్టాండర్డ్గా కడుతున్నటువంటి పరిస్థితిని కూడా మనం గమనిస్తా ఉన్నాం ఇక్కడ. సో జేసీబీలు పెట్టి మొత్తం మట్టి అంతా కూడా తీసేస్తా ఉన్నారు. సో మిత్రులారా, మీరు ఇక్కడ గమనించవచ్చు, ఆల్రెడీ కూడా పిల్లర్ ఇక్కడ తీశారు. సో రాడ్లు కూడా చాలా మందమైనటువంటి, నాకు తెలిసి 30 mm 35 అట్లా ఉంటాయి. పవర్ఫుల్ రాడ్స్ యూజ్ చేస్తూ ఉన్నారు. చాలా స్టాండర్డ్గా కట్టే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. సో మీరు ఇక్కడ జూమ్ చేయి ఒకసారి ఈ రాడ్లు కూడా చూడొచ్చు. సో చాలా ఇదిగా మంచిగా చేస్తూ ఉన్నారు ఇక్కడ అంతా కూడా. సో మిత్రులారా, మనం ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి బ్రాడీపేట సెకండ్ లైన్ అనమాట. ఇది వచ్చేసరికి అరండల్పేట ఫస్ట్ లైన్. అంతా కూడా కొంచెం శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరగడం వల్ల అంతా కూడా కొంచెం ట్రాఫిక్ అవుతా ఉంది. సో ఏం పర్లేదు, కాకపోతే మంచి రోజులు వస్తూ ఉంటాయి మనకి. సో మిత్రులారా, ఒకసారి మొత్తం తిప్పి చూపిస్తా చూడండి. సో ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చాము, ఆల్రెడీ అక్కడ కవర్ చేసాము. సో మిత్రులారా, ఇక్కడతో ఎండ్ అయిపోయింది. సో అక్కడ నేను జూమ్ చేశాను కదా, అక్కడతో ఎండ్ అయిపోయింది. సో నేను ప్రతి పార్ట్ కూడా కవర్ చేశాను నేను అనుకుంటున్నా మిత్రులారా. సో ఇక్కడ నుంచి మనం ఆల్రెడీ అక్కడి నుంచి వచ్చాము, ఆ నుంచి కవర్ చేసుకున్నాం. అటు పక్కది కూడా ఆల్రెడీ ముందుగానే కవర్ చేసాం. సో ఇక్కడతో నేను వీడియోని ఎండ్ చేయబోతా ఉన్నా. సో ఈ శంకర్ విలాస్ బ్రిడ్జికి సంబంధించినటువంటి నిర్మాణ పనులు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన Rk Education YouTube channel subscribe చేసుకోండి. అదేవిధంగా నంది వెలుగు ఫ్లైఓవర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను కవర్ చేస్తా ఉన్నా, ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తా ఉన్నా మిత్రులారా. So thank you.